కొన్ని సినిమాలకు ముందుగా ఒక స్టార్ కాస్ట్ ని అనుకుని తర్వాత బడ్జెట్ కన్స్ట్రెయింట్స్ వల్ల లేదా ఆ యాక్టర్స్ యొక్క డేట్స్ అడ్జస్ట్ అవ్వకో వేరొకరిని తీసుకుంటూ ఉంటారు. అలా మన జక్కన్న రాజమౌళి గారు కూడా కొందరు రిజెక్ట్ చేసిన సబ్జెక్ట్ ని వేరొకరితో తీసి ఒక అద్భుత శిల్పాన్ని చెక్కారు. ఆ శిల్పం పేరే ఇండియన్ మార్వెల్ గా పేరు పొందిన బాహుబలి. ఎస్, ముందుగా బాహుబలి సినిమాలో అమరేంద్ర అండ్ మహేంద్ర బాహుబలి పాత్రలకు హృతిక్ రోషన్ ని క్యాస్ట్ చేద్దామని కథ వినిపించగా, తాను ఇప్పటికే జోధా అక్బర్ లో రాజు పాత్ర పోషించాను కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ లేదని చెప్పారట. అలాగే భల్లాలదేవగా జాన్ అబ్రహాం ని, దేవసేనగా ప్రియాంక చోప్రాని, ఇక శివగామిగా శ్రీదేవిని అప్రోచ్ అయినప్పుడు కూడా ఆల్మోస్ట్ సేమ్ రెస్పాన్స్ రావడంతో ఇక జక్కన్న తన టీంతో ఎవరిని క్యాస్ట్ చేస్తే బెటరా అని ఆలోచిస్తూ ఉండగా, విజయేంద్ర ప్రసాద్ గారు ఆ కథ నేనే రాశాను కాబట్టి చెప్తున్నా, నా లెక్క ప్రకారం ప్రభాస్ అండ్ రానా మధ్య ఈ సీన్స్ పడితే అదిరిపోతుంది, ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు అని చెప్పడంతో వెంటనే జక్కన్న వారిద్దరిని ఆఫీస్కి పిలిచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆపకుండా నరేషన్ ఇవ్వడంతో వారు కూడా పిచ్చగా ఎగ్జైట్ అయ్యి ఓకే చెప్పేశారంట మావా. ఇక ఆ నెక్స్ట్ డేనే జక్కన్న ప్రెస్ మీట్ పెట్టి బాహుబలి సినిమాని అనౌన్స్ చేశారు. డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.